ఇది మా మందు కొట్టిందండి. ఇగో చూడండి, పురుగు ఇంకా ఉంది,
అవునండి. బతికే ఉంది ఇంకా.
బతికే ఉంది. నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు నాగరాజ్ అండి.
నాగరాజు. ఏ ఊరండి ఇది?
లక్ష్మీపురం, ముదిగొండ మండలం, ఖమ్మం డిస్టిక్.
లక్ష్మీపురం, ముదిగొండ మండలం, ఖమ్మం డిస్టిక్.
ఖమ్మం డిస్టిక్.
ఓకే. ఇది మీరు వ్యవసాయం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నేను 15 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తాను.
15 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు.
15.
ఆహా. ఎన్ని ఎకరాలు వేస్తారు మొక్కజొన్న?
నాలుగండి.
4 ఎకరాలు. ఇది పొలం మీదేనా?
ఈ పొలం మా తమ్ముడు వాళ్ళదండి.
మీ తమ్ముడు? అంటే కొట్టిన రోజు మీరు ఉన్నారా?
ఉన్నా, పక్కన ఉన్నాను.
ఆహా. కొట్టిన రోజు ఇప్పటికీ మీకు ఏం తేడాలు కనిపిస్తుంది, ఏంటిది?
ఆ రోజు బాగా పురుగు ఉందండి. పురుగు అంతా చచ్చిపోయింది. మార్నింగ్ వచ్చి తెల్లారే మూడో రోజు వచ్చి చూస్తే మొత్తం చచ్చిపోయింది.
మొత్తం చచ్చిపోయింది పురుగు.
మొత్తం చచ్చిపోయింది.
మీకు ఇక్కడ వీడియోలో చూసుకుంటే కూడా అక్కడక్కడ కత్తిరించిన ఆకులు, మొక్కజొన్న ఆకులు ఇట్లా కత్తిరించినట్టు ఉన్నాయి.
కత్తిరించినాం. అవునండి.
లోపలికి వెళ్ళి చూస్తే ఏ పురుగు కనిపించట్లేదు. ఇప్పుడు మీరు చూసారు కదా మీ తమ్ముడు వాళ్ళు వాడుకున్నది, మీరు వాడతారా అండి?
అవునండి, వాడతామండి.
కాస్ట్ ఎకరానికి 650 అవుతుందండి. మీరు వేరే మందులతో కంపారిజన్ చేసుకుంటే
మేము మొత్తం మన ఈ తక్కువలో ఇది వాడుతున్నామండి.
వాస్తవం అండి, మీరు అవి వాడతారు, గుంటలు వాడితే ధర తక్కువనే అవుతుంది. ఇప్పుడు దీనికి దానికి వ్యత్యాసం ఏంటిదని అంటే, అది కొట్టినాక ఓన్లీ పురుగు చనిపోతుందండి.
అంతే అండి.
ఎక్కడైనా పురుగు గుడ్డు పెట్టి ఉన్నా కానీ ఏదైనా ఉన్నా కానీ చనిపోదు.
అవును.
ఇప్పుడు మీరు లాస్ట్ ఇయర్ అంటే కొట్టిన వారం రోజుకి మళ్ళీ పురుగు తిరిగి వస్తుంది.
మళ్ళీ ఎమ్మటే వస్తుంది. వారంలో మళ్ళీ రెండోసారి కూడా కొట్టాల్సి వస్తుంది.
ఇదేంటిది అని అంటే 15 నుంచి 20 రోజుల వరకు దీని ప్రభావం ఉంటుందండి.
ఓకే అండి.
ఇది ఓన్లీ పురుగు మీదనే కాకుండా అది పెట్టే గుడ్డు ఉంటుంది కూడా, ఆ గుడ్డు మీద కూడా ప్రభావం చూస్తుంది. దానివల్ల ఒక 15 రోజుల వరకు మీరు ఏ స్ప్రే కొట్టాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
ఒకసారి మీరు ఆలోచించండి, 2 సార్లు కొడతారు, అదే 600 అవుతుంది.
రెండు సార్లు కొడతారు, 600 అవుతుంది.
ఆ 600 కాకుండా ఒకవేళ మీరు సొంతంగా కొట్టుకోలేదనుకో కూలీ, ఒకవేళ మీరు సొంతంగా కొట్టుకున్నారు అనుకో, టైము శ్రమ రెండు ఉంటాయి కదండి.
కూలి టైం. అవును, అవునండి.
ఇది కొడితే ఏంటిదని అంటే మంచి నలుపు వస్తుంది, మంచి ఎదుగుదల వస్తుంది. లాస్ట్ ఇయర్ మా దగ్గర నుంచి, అంటే ఈ సంవత్సరం మీరు ఫస్ట్ టైం వాడారు, లాస్ట్ ఇయర్ మా దగ్గర ఒక రైతు మొక్కజొన్న మొత్తానికి ఒకసారి ఇది స్ప్రే చేశాడు, ఒకసారి గుళికలేసాడండి, అంతే.
అవును, ఫస్ట్ టైం. ఓకే అండి.
మీరే ఆలోచించుకోండి, మొక్కజొన్న ఎండాకాలం లాస్ట్ ఇయర్
బాగుందండి, రిజల్ట్ అయితే బాగుంది. చూశాను నేను. ఈ ఆటికి 4 days అవుతుంది ఇల్లు కొట్టి, రిజల్ట్ బాగుంది.
ఇవాళకి 4 డేసే ఇట్లుంది. ఇంకా 3-4 డేస్ తర్వాత మక్క మంచిగా నలుపు వచ్చి మంచి ఎదుగుదల వస్తుంది.
అవును, అవునవును. ఓకే అండి.
సరే అండి, ఓకే, మంచిది, thank you.
సరే, thank you.